వెళ్తాను.
ఎటువంటి ఉపాధి అవకాశాలు ఉన్న వాళ్ళకు వదిలే ప్రసక్తి లేదు, మహిళలకే మొదటి ప్రాధాన్యత అంటారు.
అలా అని కాదు, ఈక్వల్ ఆపర్చునిటీస్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. బట్ మహిళలకి ఆల్రెడీ మా పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టి మహిళలకి, యువతకి, తర్వాత ప్రతి ఒక్కరికి ఏ విధంగా దేన్ని అంటే ఏ విధమైన అవసరాలు ఉంటాయో, ఏ విధంగా వాళ్ళకి కావాలో అటువంటి సపోర్ట్ అనేది నా వంతు, నా వైపు నుంచి అది డెఫినెట్లీ ఉంటుందండి.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బాగా ఉంది, ఎప్పటి నుంచో ఆ సమస్య తీరని పరిస్థితి ప్రజలకి, దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది మనకు లాంగ్ బ్యాక్ శాంక్షన్ అయిందండి. ఇది ఒక ప్రాజెక్ట్గా తీసుకొని ఈ పైలట్ ప్రోగ్రామ్ కింద ఎమ్మిగనూరులోనే తీసుకొని చేయాలి అని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు almost it's coming to a completion స్టేజ్కి వచ్చేసింది. అనేది I think hardly little amount మనం స్పెండ్ చేసేస్తే అది కంప్లీట్ అయిపోతుంది. డెఫినెట్లీ నేను తప్పకుండా ఆ కంప్లీషన్కి నేను I push that, అంటే ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసేదానికి నేను ప్రయత్నిస్తాను. డెఫినెట్లీ జగనన్న ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గాన్ని తప్పకుండా అభివృద్ధి చేసుకునే పదంలో ముందుకు వెళ్ళగలుగుతానన్న నమ్మకం నాకుందండి.
Butta Renuka ఎమ్మిగనూరులో ఈసారి గెలవబోతుందా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్లీ అండి. ప్రజల దగ్గర ఉన్న అంటే ఆ రిసీవింగ్ కానివ్వండి, ప్రజలు ఏ విధంగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు, ఆ పాజిటివ్ వైబ్స్ ఎక్కడైతే నాకు కనిపిస్తున్నాయో దాన్ని బేస్ చేసుకొని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అలాగే జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలు ఇస్ అంటే అన్నిటికంటే ప్రయారిటీ అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే ఈ పెన్షన్స్ ఏదైతే మనకు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చేసి వాలంటీర్స్ ద్వారా పెన్షన్స్ ఇవ్వకుండా ఉన్నారో, they realising, ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఈ వాలంటీర్స్ అనేది లేకపోతే మా లైఫ్స్ ఎంత భయంకరంగా ఉంటుంది అనేది. నేను గడప గడపకి వెళ్తుంటే ఆ మహిళలు, ఆ వృద్ధులు వాళ్ళు పడుతున్న బాధలు చూస్తుంటే వాళ్ళు అదే అంటున్నారు, వాళ్ళు జగనన్న ఎంత మంచి పని చేస్తుంటే వాళ్ళు ఈ విధంగా ఎలా చేయగలుగుతారు అనేది వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అపోజిషన్ ఇంతకు కూడా దిగజారుతారా, మా పేదవాళ్ళ లైఫ్తో కూడా ఆడుకుంటారా అన్న ఒక బాధను ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. సో ఇవన్నీ చూస్తే కూడా జగనన్న చేసే సంక్షేమ పథకాలు మేము చెప్పగలుగుతాం. ఫస్ట్ ప్రయారిటీ మాకు కాన్ఫిడెన్స్ నుంచి మేము ముందుకు పోయేందుకు. The same time public కూడా అలాగే మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. మేము YSRCP candidate so and so అనగానే ఎస్ వాళ్ళు కూడా ఎస్ మేము జగనన్నకే ఓటు వేస్తాం అన్న ఆ కాన్ఫిడెన్స్ మాకు కూడా ఇస్తున్నారు. కాబట్టి నేను కూడా అదే నమ్మకంతో, అదే కాన్ఫిడెన్స్తో ఇవాళ చెప్పగలుగుతాను, డెఫినెట్లీ ఎమ్మిగనూరులో Butta Renuka విజయం సాధిస్తుంది అని.
రైట్ అండి, all the best. So Jagananna మీ జగన్ ఏదైతే ప్రవేశపెట్టారో సంక్షేమ పథకాలు అవి ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపిస్తాయంటారు.
Thank you అండి.
రైట్ అండి, ఆల్ the best అండి once again.
డెఫినెట్లీ. Thank you అండి.
Right, so ఎమ్మిగనూరులో ఖచ్చితంగా గెలుస్తాను, అలాగే ఎమ్మిగనూరుని ఒక బ్రాండ్గా క్రియేట్ చేస్తాను అంటున్నారు Butta Renuka గారు.
Thank you.
This is.